స్నేహితులారా, meeku telusa ఛానల్కి స్వాగతం. మీకు వీడియో నచ్చితే దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి.
ధనవంతులకి కష్టాల్లో ఉన్నవాళ్లకి మధ్య తేడా కేవలం డబ్బు మాత్రమే అనుకుంటాం. కాని అసలు విషయం అది కాదు. వాళ్ల ఆలోచనా విధానం అంటే మైండ్ సెట్లో ఉంటుంది. ఇదేదో ఊహాజనితమైన విషయం కాదు. ఇప్పుడు సైన్స్ బ్రెయిన్ స్కాన్ల ద్వారా దీన్ని నిరూపిస్తోంది. సో అసలు ప్రశ్న ఏంటంటే, నిజంగానే ధనవంతులు మనకంటే భిన్నంగా ఆలోచిస్తారా, లేక ఇదంతా కేవలం ఒక అపోహ మాత్రమేనా? దీని వెనుక ఉన్న సైన్స్ ఏం చెప్తుందో ఈ విశ్లేషణలో లోతుగా చూద్దాం. సైంటిఫిక్ స్టడీస్, బ్రెయిన్ స్కాన్లు ఏం చెప్తున్నాయంటే, ఇది కేవలం ప్రవర్తనలో తేడా కాదంట. బయోలాజికల్గా వాళ్ల మెదడు నిర్మాణంలోనే స్పష్టమైన తేడాలు కనిపిస్తున్నాయట. అయితే ఇక్కడ అసలు శుభవార్తేంటంటే, ఈ మార్పులు పుట్టుకతో వచ్చినవి కాదు. సరైన పద్ధతులతో, పట్టుదలతో ఈ ఆలోచనా విధానాన్ని ఎవరైనా అలవర్చుకోవచ్చు. సరే, మనం చర్చించబోయే ఆ 4 కీలకమైన మైండ్ సెట్ మార్పులు ఇవే. ఈ విశ్లేషణకు ఇదొక క్లియర్ రోడ్ మ్యాప్ అన్నమాట. మొదటి సూత్రాన్ని చూద్దాం. అదే ఓపిక యొక్క శక్తి. దీర్ఘకాలిక సంపదకు ఓపికకు మధ్య డైరెక్ట్ సంబంధముంది. దీనికి సంబంధించి ఒక ఫేమస్ సైకోలాజికల్ స్టడీ ఉంది. అదే మార్ష్మెలో టెస్ట్. వాల్టర్ మిషెల్ అనే సైకాలజిస్ట్ సుమారు 600 మంది 4 ఏళ్ల పిల్లలతో ఈ ఇంట్రెస్టింగ్ ప్రయోగాన్ని చేశారు. ఈ ప్రయోగం చాలా సింపుల్, కానీ దాని ఫలితాలు మాత్రం చాలా లోతైనవి. ఏం చేశారంటే, ఒక పిల్లాడిని ఒకే ఒక్క మార్ష్మెలోతో రూంలో వదిలేశారు. ఆ రీసెర్చర్ 15 నిమిషాలు బయటికి వెళ్లారు. ఒకవేళ ఆ పిల్లాడు వెయిట్ చేస్తే వాళ్లకి రెండో మార్ష్మెలో ఇస్తారనమాట. చాలా సింపుల్ కదా? ఇక్కడే అసలు షాక్ ఉంటుంది. ఈ స్టడీని ఆ పిల్లల్ని వాళ్ల 40 ఏళ్ల వయస్సు వచ్చేంత వరకు ఫాలో అయ్యారు. అంటే ఏకంగా 40 ఏళ్లు వాళ్ల జీవితాలపై ఆ చిన్న విషయం ఎంత ప్రభావం చూపిందో చూడటానికి. ఇక ఫలితాలు చూస్తే మైండ్ బ్లాక్ అయిపోతుంది. వాళ్ల జీవితాల్లో వచ్చిన మార్పులు చాలా చాలా భిన్నంగా ఉన్నాయి. ఆ 15 నిమిషాలు ఓపిక పట్టిన పిల్లలు పెద్దయ్యాక అధిక ఆదాయాలు, మంచి ఉద్యోగాల్లో స్థిరపడ్డారు. వాళ్ల విడాకుల రేట్లు కూడా తక్కువ. కాని వెంటనే మార్ష్మెలో తినేసిన వారిలో చాలామంది తక్కువ ఆదాయాలు, అప్పులు, ఆరోగ్య సమస్యలతో బాధపడ్డారు. అంటే చూడండి, చిన్ననాటి ఓపికకు పెద్దయ్యాకొచ్చే విజయానికి మధ్య ఎంత ప్రత్యక్ష సంబంధముందో. నిజ జీవితంలో ఈ సూత్రం ఎలా పనిచేస్తుందో చూడాలంటే జెఫ్ బెజోస్ ఒక పర్ఫెక్ట్ ఉదాహరణ. ఆయనే చెప్పినట్లు, ఏదైనా నిర్ణయం తీసుకునే ముందు నేను 80 ఏళ్ల వయసులో దీని గురించి బాధపడతానా అని నన్ను నేను ప్రశ్నించుకుంటాను. సరిగ్గా ఇదే ఆలోచన ఆయన్ని మంచి జీతమున్న ఉద్యోగాన్ని వదిలేసి అమెజాన్ లాంటి పెద్ద సంస్థను ప్రారంభించేలా చేసింది. ఓకే, ఇప్పుడు మనం రెండో మైండ్సెట్ మార్పు దగ్గరికి వెళ్దాం. అదే అవకాశాలను గుర్తించే సామర్థ్యం. అంటే సంపదను సృష్టించే అవకాశాలను చురుకుగా పట్టుకోవడం అన్నమాట.
దీని గురించి కూడా ఒక ఇంట్రెస్టింగ్ స్టడీ ఉంది. హార్వర్డ్ బిజినెస్ స్కూల్ పరిశోధకులు రెండు విభిన్న గ్రూపుల మధ్య ఒక ప్రయోగం చేశారు. 100 మంది ధనవంతులు, 100 మంది కష్టాల్లో ఉన్నవాళ్లను డబ్బు సంపాదించే రహస్య అవకాశాలున్న గదుల్లో ఉంచారు. ఫలితాలు చాలా స్పష్టంగా ఉన్నాయి. ధనవంతుల బృందం అవకాశాలను గమనించడంలో దాదాపు 4 రెట్లు ముందుంది. వాళ్లు 70% అవకాశాలను గుర్తిస్తే, కష్టాల్లో ఉన్నవాళ్లు కేవలం 18% మాత్రమే గుర్తించారు. ఈ తేడా వాళ్ల బ్రెయిన్ యాక్టివిటీలో కూడా కనిపించిందట. మళ్ళీ జెఫ్ బేజోస్ కెరియర్నే ఉదాహరణగా చూస్తే, ఒకేసారి 10 పనులు మొదలుపెట్టడం కరెక్ట్ కాదు. ఫస్ట్ ఒక నమ్మకమైన ఆదాయ మార్గాన్ని పూర్తిగా పట్టు సాధించి, ఆ తర్వాతే నెక్స్ట్ దానికోసం వెతకడం మొదలుపెట్టాలి. బెజోస్ కూడా అంటే ముందు పుస్తకాలు, తర్వాత మ్యూజిక్, ఆ తర్వాత AWS. ఇలా ఒక్కొక్కటిగా నిర్మించుకుంటూ వెళ్లారు. ఇప్పుడు మూడో సూత్రం దగ్గరికి వద్దాం. ఇది చాలా ముఖ్యం. అదే నిరంతరం నేర్చుకునే అలవాటు. ఒక లక్ష్యంతో నేర్చుకోవడంపై దృష్టి పెట్టడం. ఫైనాన్షియల్ ప్లానర్ థామస్ కోర్లీ 5 ఏళ్లపాటు చేసిన ఒక అధ్యయనంలో తేలిందేంటంటే, ధనవంతులు, పేదల రోజువారీ అలవాట్లలో చాలా పెద్ద తేడా ఉంది. 90% ధనవంతులు రోజుకు కనీసం 30 నిమిషాలు కొత్తది ఏదో ఒకటి నేర్చుకుంటారు. అదే 95% మంది కష్టాల్లో ఉన్నవాళ్లు మాత్రం ఆ సమయాన్ని టీవీ, సినిమాలు, వినోదంపై ఖర్చు పెడతారు. ఒక చిన్న కథతో దీన్ని అర్థం చేసుకుందాం. అంకుర్, రాహుల్ ఇద్దరు ఫ్రెండ్స్. ఇద్దరూ లాక్డౌన్లో ఉద్యోగం కోల్పోయారు. అంకురేమో ఆ టైంని వీడియో ఎడిటింగ్ నేర్చుకోవడానికి వాడుకున్నాడు. రాహులేమో నెట్ఫ్లిక్స్ చూస్తూ టైంపాస్ చేశాడు. 9 నెలల తర్వాత అంకుర్ నెలకు 1.5 లక్షలు సంపాదిస్తున్నాడు. రాహుల్ ఇంకా నిరుద్యోగిగానే ఉన్నాడు. చూడండి, ఇద్దరికీ ఉన్న వనరులు ఒక్కటే, కాని ఎంపికలు వేరు. అందుకే ఫలితాలు కూడా వేరు. ఇప్పుడు మనం చివరి, బహుశా అన్నింటికంటే ముఖ్యమైన మైండ్ సెట్ మార్పు దగ్గరికి వచ్చాం. ఇతరులను నిందించడం నుండి వ్యక్తిగత బాధ్యత తీసుకోవటం వైపు మారడం. లండన్ స్కూల్ ఆఫ్ ఎకనామిక్స్ ఒక స్టడీ చేసింది. అందులో వాళ్ల ఆర్థిక పరిస్థితికి కారణమేంటని అడిగితే, కష్టాల్లో ఉన్నవాళ్లు చెప్పిన సమాధానాలు ఇవి: ఆర్థిక వ్యవస్థ బాగాలేదు, కుటుంబ పరిస్థితి బాగాలేదు, ప్రభుత్వం బాగాలేదు, అవకాశాలు లేవు, ఇలా. అదే ధనవంతులేం చెప్పారంటే, నేను సరైన నిర్ణయాలు తీసుకున్నాను, నేను పట్టుదలతో ఉన్నాను, నా పనులకు నేనే బాధ్యత తీసుకున్నాను అని. మళ్ళీ ఇక్కడ బ్రెయిన్ స్కానులు దెవ్రులోకొచ్చాయి. బాధ్యత తీసుకున్న వాళ్ల మెదడులో ప్రీ ఫ్రంటల్ కార్టెక్స్, అంటే మన బ్రెయిన్కి CEO లాంటిదే, చురుకుగా ఉంది. అదే నిందించే వాళ్ల మెదడులో భయం, నిందలను కంట్రోల్ చేసే అమిగ్డెలా అనే భాగం యాక్టివ్గా ఉంది.
ఈ ఓనర్షిప్ మైండ్సెట్ని వెంటనే ఆచరణలో పెట్టడానికి ఇదొక సింపుల్ ఎక్సర్సైజ్. ధనవంతులు కాకపోవడానికి చెప్పే 5 పెద్ద సాకులు రాసుకోండి. ఆ తర్వాత ప్రతి సాకును ఒక పాజిటివ్ పరిష్కారంగా మార్చండి. ఉదాహరణకు, వ్యాపారం చేయడానికి డబ్బు లేదు అనేది నేను జీరో ఇన్వెస్ట్మెంట్తో వ్యాపారం మొదలు పెడతాను అని మారాలి. నాకు స్కిల్స్ లేవు అనేది నాకు కావలసిన స్కిల్స్ నేను యూట్యూబ్ నుండి నేర్చుకుంటాను అని మారాలి. చాలా సింపుల్. క్లుప్తంగా చెప్పాలంటే ఈ విశ్లేషణలో మనం చర్చించిన 4 ముఖ్యమైన మార్పులివే. దీర్ఘకాలికంగా ఆలోచించండి. ఒక ఆదాయ మార్గాన్ని నిర్మించుకుని తర్వాత మరిన్నింటిని గుర్తించండి. రోజూ నేర్చుకోండి మరియు మీ ఆర్థిక జీవితానికి పూర్తి బాధ్యత మీరే తీసుకోండి. చివరగా ఈ శక్తివంతమైన ప్రశ్నతో ముగిద్దాం. మీ ఆలోచనా విధానాన్ని మార్చుకోవడానికి మీరు తీసుకోబోయే మొదటి అడుగు ఏది?